పెద్ద వయసులో తండ్రి కావడం ఆరోగ్యంపై, పిల్లలపై ప్రభావాలు. Hi friends, Kick Media YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం పెద్ద వయసులో తండ్రులు అవడంపై ఆరోగ్య విషయాలు, దాని ప్రభావాలు, అలాగే పిల్లలపై ఉండే ఇబ్బందుల గురించి మాట్లాడుకుందాం. మనకు తెలిసినట్లుగా ఇటీవల ఆల్ పాసినో 83 ఏళ్ల వయసులో తండ్రి అయ్యారు. అలాగే రాబర్ట్ డి నిరో 79 ఏళ్ల వయసులో. ఇలా లేటుగా తండ్రులవ్వడం ఓ కొత్త విషయం కాదు. కానీ దీనికి ఆరోగ్యపరంగా ఏమి దుష్ప్రభావాలు ఉన్నాయో తెలుసుకోవడం చాలా ముఖ్యం. ప్రపంచం చాలా వేగంగా మారిపోతుంది. ఏదో వయసు వచ్చాక జీవితంలో ప్రతి మనిషి జీవితంలో పిల్లలు ఉండాలని, వారితో కొత్త ఉత్సాహాన్ని పొందాలని అనుకుంటారు. కానీ వయస్సుతో సంతానోత్పత్తి సామర్థ్యం మీద ఎలాంటి ప్రభావం ఉంటుందో మీకు తెలుసా? సాధారణంగా చిన్న వయసులో తల్లిదండ్రులు కావడం మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఆల్ పాసినో మరియు రాబర్ట్ డి నిరో వంటి హాలీవుడ్ దిగ్గజాలు జీవితంలో 70 నుంచి 80 ఏళ్ల వయసులో కూడా తండ్రులయ్యారు. అవును, 83 ఏళ్ల వయసులో పిల్లల్ని కనడం అనేది సాధ్యమేనా? మనం తెలుసుకోవాల్సిన చాలా విషయాలున్నాయి. ఇంత పెద్ద వయసులో ఆయన తండ్రి కావడానికి వాస్తవికత ఏమిటి? బిడ్డల ఆరోగ్యంపై ఎలాంటి ప్రభావాలు ఉంటాయి? ఈ ప్రశ్నలకి సమాధానం తెలుసుకోవడం చాలా ఆసక్తికరం. అధ్యయనాలు ఏమి చెబుతున్నాయి? పెద్ద వయసులో తండ్రులయ్యే పురుషులపై పరిశోధనల్లో వీరి సంతానోత్పత్తి సామర్థ్యం తగ్గడంపై ఆసక్తికర విషయాలు వెల్లడవుతున్నాయి. 40 ఏళ్లు దాటిన తరువాత స్పర్మ్ కౌంట్ తగ్గడమే కాకుండా పిల్లల ఆరోగ్యంపై కూడా ప్రతికూల ప్రభావాలు ఉంటాయని వైద్యులు చెబుతున్నారు. మరి ఇంకా ఈ విషయాలు తెలుసుకోవడం ద్వారా మన జీవన శైలిలో ఎలాంటి మార్పులు చేసుకోవాలి? ఏ వయసులో తండ్రి కావడం ఉత్తమం? అమెరికాలోని గిన్నీస్ రికార్డులకందిన ఈ పెద్ద వయసు తండ్రుల కథనాల వెనుక ఉన్న నిజాలను తెలుసుకుందాం. తండ్రుల వయసు పెరుగుతున్న సగటు వయసు. అమెరికాలో తండ్రులయ్యే సగటు వయసు క్రమంగా పెరుగుతోంది. గతంలో 1972లో తండ్రులు అయ్యే సగటు వయసు 27 సంవత్సరాలు ఉండేది. కానీ 2015 కల్లా ఇది 30 ఏళ్ల 9 నెలలకు పెరిగింది. తండ్రులయ్యే వయసు 40ల నుండి 50లలో ఉన్నవారి సంఖ్య కూడా గణనీయంగా పెరుగుతోంది. ఈ మార్పు కారణాలు వైద్య పరిజ్ఞానం, జీవనశైలి మార్పులు మరియు సామాజిక అభిప్రాయాలు కావచ్చు. పెద్ద వయసులో తండ్రులవ్వడం ఆరోగ్య ఇబ్బందులు. పెద్ద వయసులో తండ్రులయ్యే వారికి కొన్ని ఆరోగ్య సమస్యలు వస్తాయి. ముఖ్యంగా 40 ఏళ్ల పైబడి ఉన్న పురుషులలో వీర్యం నాణ్యత తగ్గిపోవడం, స్పెర్మ్ కౌంట్ తక్కువగా ఉండటం వంటి సమస్యలు వస్తాయని పరిశోధనలు చెబుతున్నాయి. వీటితో పాటు పెద్ద వయసులో గర్భధారణ కోసం ప్రయత్నించే మహిళల్లో గర్భస్రావం వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయని చెబుతున్నారు. పిల్లల ఆరోగ్యంపై ప్రభావం. పెద్ద వయసులో తండ్రులు అయ్యే పురుషుల పిల్లలు ఎక్కువగా జన్యు సంబంధిత రుగ్మతలు, ఆకండ్రోప్లాసియా వంటి సమస్యలను ఎదుర్కొనే అవకాశముందని పరిశోధకులు గుర్తించారు. పిల్లలు తక్కువ బరువుతో పుట్టే అవకాశాలు కూడా ఉంటాయని అంటున్నారు. ఇదే కాకుండా రకరకాల క్యాన్సర్లు, గుండె సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం కూడా ఉంటుందని పరిశోధనల్లో తేలింది. పురుషుల వయసు, సంతానోత్పత్తి సామర్థ్యం. మనం సాధారణంగా సంతానోత్పత్తిపై మహిళల వయసును ఎక్కువగా దృష్టిలో ఉంచుతాం. కానీ వయసు పెరుగుదల పురుషుల సంతానోత్పత్తి సామర్థ్యంపై కూడా ప్రభావం చూపుతుందని ఇటీవల అధ్యయనాలు చెబుతున్నాయి. పురుషుల వయసు పెరుగుతుండగానే వీర్య కణాలు జన్యుపరంగా మార్పులు చెంది పిల్లల ఆరోగ్యంపై ప్రభావం చూపవచ్చు. నిర్ణయం మాత్రం మీదే. తండ్రి అవడం, అది కూడా పెద్ద వయసులో తండ్రి అవడం ఒక పెద్ద నిర్ణయం. ఇంత వయసులో తండ్రి అవడం వల్ల కొన్ని సమస్యలు ఉంటాయి. కానీ మరికొన్ని సానుకూల అంశాలు కూడా ఉంటాయి. వయసుతో సంబంధం లేకుండా తండ్రిగా మారడం జీవితంలో పెద్ద మార్పులు తీసుకొస్తుంది. పెద్ద వయసులో తండ్రులు అవడం వల్ల ఆ పిల్లలపై కూడా ఆరోగ్యపరమైన, మానసికపరమైన ప్రభావాలు ఉంటాయి అని కొన్ని పరిశోధనలు చెబుతున్నాయి. వయసు పెరిగే కొద్దీ తండ్రులుగా మారడానికి శారీరకంగా ఉన్న శక్తి తగ్గిపోవడం జరుగుతుందనేది నిజం. అయితే కొన్ని విషయాల్లో జీవితంలో సాంఘిక, ఆర్థిక స్థిరత్వం వచ్చినప్పుడు పిల్లల కోసం మరింత సమయం కేటాయించగలరు. పెద్ద వయసులో తండ్రులుగా మారడం వల్ల పిల్లలకు జీవితంలో క్రమశిక్షణ, ప్రేమ బాధ్యతల గురించి మరింత అవగాహన పెరుగుతుంది. ఇది వారి వ్యక్తిత్వాన్ని కూడా మెరుగుపరుస్తుంది. ఇప్పుడు ప్రపంచం మారింది. చాలామంది వ్యక్తులు సుమారుగా 30 లేదా 40 ఏళ్ల తరువాత తండ్రులు అవుతున్నారు. ప్రస్తుత కాలంలో కేవలం వయసుతో తండ్రి అయ్యేలా నిర్ణయం తీసుకోవడం కంటే పరిస్థితులు, ఆరోగ్యం, కుటుంబం తదితర అంశాలపై ఆధారపడి నిర్ణయం తీసుకోవడం జరుగుతోంది. అందుకే తండ్రిగా మారడం ఎప్పుడు అనేది వయసుతో సంబంధం లేకుండా వ్యక్తిగత నిర్ణయం. మన భారతీయ సమాజంలో కూడా పెద్ద వయసులో తండ్రులుగా మారడంపై కలిగే భావాలు, అభిప్రాయాలు వివిధంగా ఉంటాయి. కొంతమంది దీన్ని ఆమోదిస్తారు, మరికొందరు దీనిపై సందేహాలు వ్యక్తం చేస్తారు. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో తండ్రిగా మారడం, అది కూడా జీవితంలో ఒక నిర్ణయాత్మక దశలో నిర్ణయం తీసుకోవడం చాలా అవసరం. తండ్రిగా మారడం అనేది కేవలం సంతానం కనడం మాత్రమే కాదు, పిల్లలకు జీవితంలో సరైన మార్గాన్ని చూపించడంలో ఒక ముఖ్యమైన పాత్ర. ప్రతి తండ్రి కేవలం వయసుతో సంబంధం లేకుండా తన పిల్లలకు ప్రేమను, అనుభవాన్ని పంచడంలో కీలక పాత్ర పోషిస్తాడు. వయసుతో సంబంధం లేకుండా ప్రతి తండ్రి తన పిల్లల కోసం సమయాన్ని, శ్రద్ధను కేటాయించడం అవసరం. ప్రపంచంలోని తల్లిదండ్రులు ఒకటే ఉద్దేశంతో పిల్లల కోసం శ్రద్ధ పెడతారు. మొత్తానికి లేటుగా తండ్రి కావడం అనేది చాలా అరుదుగా జరిగే విషయమైనా ఇది ప్రస్తుతం వైద్య పరిజ్ఞానం మరియు జీవనశైలి మార్పులతో సాధ్యమవుతోంది. కానీ ఆరోగ్యపరంగా కొన్ని సవాళ్లు కూడా ఉంటాయని మర్చిపోకూడదు. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాలను కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.